మెగాస్టార్ చిరంజీవి సారథ్యంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ దశాబ్దాలుగా ప్రజలకు సేవలందిస్తోంది. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో Blood Bank, I బ్యాంక్లు నిరంతరాయంగా పేదలు, అవసరంలో ఉన్నవారి కోసం సేవలందిస్తున్నాయి. దశాబ్దాలుగా సాగుతున్న ఈ సేవా కార్యక్రమాలలో మెగాభిమానులు అవిరామంగా కృషి చేయడమే కాక లక్షలాది మంది ప్రాణాలను నిలబెట్టిన దాతలుగా మారారు. అయితే ఈ సేవలను మరింత విస్తృతపరచడానికి చిరంజీవి ప్లాన్ చేస్తున్నారు. మెగాస్టార్ స్థాపించిన Blood Bank, I బ్యాంక్లు కీలకంగా హైదరాబాద్ నుంచి సేవలు అందిస్తున్నాయి. కానీ మున్ముందు Andhra Pradesh లోనూ ఈ తరహా సేవా సంస్థలు ఏర్పాటు చేసేందుకు, స్థానిక ప్రజలకు మరింత దగ్గరగా అందుబాటులో ఉండేందుకు చిరంజీవి బృహత్ కార్యక్రమాలను సిద్ధం చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. Chiranjeevi Blood Bank, I బ్యాంక్ల కోసం ఏపీలో ఒక కార్యాలయం ఏర్పాటయ్యే అవకాశం ఉంది. ఈ మేరకు Blood Bank, I bank సేవలను మరింత విస్తృతపరిచేందుకు megastar Chiranjeevi Foreign Contribution Regulation Act two thousand ten పరిధిలో కేంద్రానికి ఒక దరఖాస్తు పంపారు. దీనికి కేంద్ర హోంశాఖ నుంచి ఆమోదం తెలుపుతూ ట్రస్టుకు శుభవార్త అందింది. దీంతో ఇకపై విదేశాల నుంచి చిరంజీవి ట్రస్టుకు ఆర్థిక విరాళాలను సేకరించేందుకు వెసులుబాటు ఉంటుంది. రక్తదానం, నేత్రదానంలో దశాబ్దాల చరిత్ర ఉన్న ట్రస్టుకు కేంద్ర హోంమంత్రి Amit Shah దీనికి ఆమోదముద్ర వేశారని విశ్వసనీయంగా తెలుస్తోంది. ఈ అనుమతి ట్రస్టుకు మరింత జవాబుదారీతనాన్ని, అంతర్జాతీయ విశ్వసనీయతను పెంచుతుంది. మరి Andhra Pradesh లో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఎక్కడ ఏర్పాటు చేస్తారో ఇంకా క్లారిటీ లేదు. ఎక్కువ శాతం Amaravati లోనే ఏర్పాటయ్యే ఛాన్స్ ఉంది.